హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఈరోజు అన్బాక్సింగ్ ఒకటి చూపిస్తున్నానండి మీకు. ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాను. చూసారా, ఇది ఎంత బాక్స్ ఉందో కనిపిస్తున్నదా మీకు? ఇంత బాక్స్ అండి ఇది. ఇగో ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. కనిపిస్తుందా ఫ్రెండ్స్ లోపల ఏమున్నాయో? బయటికి తీసి మీకు చూపిస్తాను. ఇవి మొక్కలు కుండీలు పెట్టడానికని తెప్పించానండి. ఇవి ఎలా వచ్చాయో చూద్దాం. అట్టపెట్టెలో ప్యాక్ చేశారు కదా, బాగా ఫిట్గా ప్యాక్ అయిపోయి కష్టంగా ఉంది తీయాలంటే. వాటి కింద ఇవి ఇచ్చారండి, దాని కింద తాలూకా బూట్లు ఇచ్చారు. ఇవన్నీ బూట్లు. మొత్తం అట్టపెట్టి తీసేయాలేమో, అన్నీ ప్యాక్ అయిపోయింది బాగాను. చూసారా, ఇవన్నీ కూడా ప్రతి హోల్ దగ్గర కూడా అయిపోయింది. అంటే మొత్తం ఇదంతా కట్ చేయాలి ఎట్టో అలా ఉంది పరిస్థితి. ఇగో ఇదంతా ప్యాక్ అయిపోయిందండి. ఇదిగోండి, ఆ బాక్స్లోంచి ఇలా తీసేస్తే ఇవన్నీ ఇలా వచ్చాయి. ఈ పొడవున వచ్చింది, బాగుందండి. ఇవి పూల కుండీలు పెట్టుకోవటానికని 3 కుండీలు పట్టేస్తాయి, చిన్న చిన్న కుండీలు. నాకు అన్ని చిన్న చిన్న కుండీలే ఎక్కువగా నేను ఉంచుకున్నాను కదా, అందుకని వాటి గురించి అని తెప్పించాను. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. ఫ్లిప్కార్ట్ వాళ్ళు చాలా మంచిగా బాగా పంపించారు, బాగున్నాయి ఇవి. చూసారా, వీటికి ఈ బూట్స్ ఇచ్చారండి. ఈ బూట్స్ పెట్టుకోవటమే. ఈ బూట్లు ఇచ్చారు, రబ్బరు బూట్లు అండి ఇవి. రబ్బరు వాటర్లో ఇవైనా కూడా ఏంటి పాడవదు, రస్ట్ అవ్వదు. బాగున్నాయండి, నాకు మాత్రం చాలా చాలా నచ్చింది. Thank you Flipkart. చాలా బాగున్నాయండి, తక్కువ రేట్లోని చాలా బాగా వచ్చాయండి. నాకు మాత్రం నచ్చింది. ఎందుకంటే నేను పెంచుకునేవన్నీ ఇండోర్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్లు పెట్టడానికి చాలా బాగున్నది ఇది. ఇలాంటి స్టాండ్లు చూసారా, బూట్లు ఒకదానికి 8 బూట్లు పడుతున్నాయి. అలాగే ఇన్ని బూట్లు ఇచ్చారండి, మొత్తం అన్నిటికీ ఇచ్చారు. 4 కదా, 4టికి ఇచ్చారు. ఇంకా ఇదండి ఇండోర్ ప్లాంట్ పెట్టడానికి. సూపర్ సూపర్గా ఉంది. ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. అది 1 2 3 3 కుండీలు ఇంట్లో పట్టేస్తాయి, ఈజీగా పట్టేస్తాయి. రస్ట్ కూడా పట్టదు. కిందని రబ్బర్ బూట్లు ఇచ్చారు కిందని. బాగుంది ఇది, స్ట్రాంగ్గానే ఉందండి, చాలా బాగుంది. ఫ్లిప్కార్ట్లో తెప్పించాను నేను. ఇది రీజనబుల్ ప్రైజ్లోనే వచ్చిందండి. కాస్ట్ ఏమీ ఎక్కువగా లేదు, చాలా బాగుంది. ఎవరైనా ఆర్డర్ పెట్టదలుచుకుంటే తెప్పించుకోవచ్చు. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చాలా కూడా కాదు, చాలా చాలా బాగుంది అని నేను చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, పూల కుండీల కోసం స్టాండ్లు మీకు నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటివి 4 వచ్చాయి, 4 తెప్పించాను. ఇవి చూసారా, 4 ఇవి మొత్తం 4. Okay friends, bye.